హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను మీకు రైస్ ఫ్లోర్తో లడ్డూలు ఎలా చేయాలన్నది చూపిస్తాను. ఇది మహాశివునికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇది మన సైడ్ కంటే కర్ణాటక సైడు ఎక్కువగా అయితే చేస్తుంటారు. వాళ్ళు మహాశివరాత్రి నాడు కంపల్సరీగా ఈ లడ్డూలను అయితే శివునికి నైవేద్యంగా అయితే సమర్పిస్తారు. ఈ లడ్డూలను ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఒక కప్పు రైస్ అయితే తీసుకోండి. హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి. ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి తురుమైనా తీసుకోవచ్చు, లేదు అంటే ముక్కల కిందైనా వేసుకోవచ్చు. కొన్ని పలుకులు అయితే హాఫ్ కప్పు పలుకులు అయితే వేపుకోవాలి. సగం పుట్నాల పప్పు, కొంచెం నువ్వుల పప్పు, యాలి పలుకులు నాలుగు, ఇవన్నీ అయితే తీసుకోవాలి. ముందుగా అయితే రైస్ని అయితే వేపుకోవాలి. ఇప్పుడైతే రైస్ వేసి వేపుతున్నాను. అది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పళ్ళెంలోకి తీసుకుని దాన్ని అయితే చల్లారనివ్వాలి. అదే బాండీలో హాఫ్ కప్పు వేరుశనగ పలుకులు ఉన్నాయి కదా, అవి అయితే వేపుకోవాలి. వేపుకుని దాని పొట్టు తీసి పక్కనైతే ఉంచుకోవాలి. రైస్ అయితే చల్లారింది. మిక్సీ జార్లో రైస్ అయితే వేసాను. దాంతోపాటు పుట్నాల పప్పు ఉంది కదా, పుట్నాల పప్పు కూడా అందులో వేయాలి. యాలక్కాయలు కూడా అందులో వేసేయాలి. కొన్ని పలుకులు అయితే అందులో వేసి మొత్తం అంతా అయితే మిక్సీ చేయాలి. ఇదిగోండి, ఇప్పుడు మిక్సీ చేయడానికి అయితే తీసుకువెళ్తున్నాను. ఇప్పుడు మిక్సీ అయితే చేయడం అయిపోయింది. ఈ పొడి అంతా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఎండు కొబ్బరి ముక్కల కిందైనా వేసుకోవచ్చు, లేదు అంటే తరుగైనా తరుక్కోవచ్చు. ఇదిగోండి, ఈ కొబ్బరి అయితే మిక్సీ చేసి అందులో వేసాను. నువ్వులు కూడా వేపుతున్నాను. పచ్చి నువ్వుల కన్నా వేపే నువ్వులు అయితే టేస్ట్ బాగుంటుంది కదా. నువ్వులైతే వేపుతున్నాను. అవి వేగిపోయాయి. అవి కూడా తీసుకెళ్ళి అందులో అయితే వేస్తాను. ముందుగా మనం బెల్లం తురిమి ఉంచుకోవాలి. దాన్ని అయితే ఒక బాండీలో వేసి కొంచెం వాటర్ వేసి ఆ బెల్లం అంతా కరగాలి. పాకం ఏం రావక్కర్లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. బెల్లం అంతా కరిగిపోయింది. దీన్ని అయితే వడపోసుకోవాలి. ఇది చల్లారాలి. ఇందాక నువ్వులు కూడా వేసాను కదా, బెల్లం కూడా చల్లారిపోయింది. ఈ పౌడర్ మొత్తం కలిసేటట్లు ఒకసారి మొత్తం అంతా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందాక చల్లారబెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదా, ఆ పాకం అయితే అందులో వేసి మొత్తం అంతా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిపిన తర్వాత చిన్న చిన్న ఉండల కింద అయితే చేసుకోవాలి. చూడండి, మొత్తం అంతా అయితే కలుపుతున్నాను. దీన్ని చిన్న చిన్న ఉండల కింద అయితే చేసుకోవాలి. చూడండి, ఉండలైతే చుడుతున్నాను. ఇలా అయితే అన్ని ఉండలు చుట్టుకోవాలి. మొత్తం అంతా చుట్టడం అయితే అయిపోయింది. ఇదిగోండి, ఉండలైతే చుట్టడం అయిపోయింది. భలే ఉన్నాయి కదా లడ్డూల కింద. ఇదైతే మహాశివుడికి నైవేద్యం కింద పెట్టడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.